Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో దేవుని పిల్లలముగా ఉంటున్నటువంటి మనము, రక్షించబడినటువంటి వారంగా ఉంటున్నటువంటి మనము, నిజంగా మన యొక్క సహవాసం ఎవరితో ఉండాలి అంటే దుష్టులతో ఉండకూడదు. మన యొక్క సహవాసము దేవుని పిల్లలతో ఉండాలి. ఇక్కడ దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఒకవేళ నీవు నీతి న్యాయములు కలిగి ఉంటే, దుష్టులతో, అపవాది సంబంధితులతో నీవు సహవాసం చేయగలిగినట్లయితే వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క పద్ధతులు నీకు సోకేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క సహవాసము దేవునితో మనం సహవాసం చేసేటువంటి వారంగా, విశ్వాసులతో సహవాసం చేసేటువంటి వారంగా మనము ఉండాలి. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కూడా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము కూడా దానిని ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని మాటలు సెలవిస్తా ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దుష్టుల ఆలోచన చొప్పున ఉండకోకుండా, పాపులు నడిచేటువంటి మార్గంలో మనం నడవకోకుండా, మనము నిజంగా నీతి ప్రవర్తన కలిగినటువంటి వారమై మనము ముందుకు కొనసాగించబడాలి. నీతి, యథార్థత అనేది నిజంగా దేవుని యొక్క పిల్లలకు చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా అవసరమైనటువంటి అంశం. కాబట్టి ఈ రోజున నీవెవరితో సహవాసం చేస్తూ ఉంటున్నావు, నీ తలంపులు ఎలా ఉన్నాయి, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఒక్కసారి ఉదయకాల సమయంలో నీవు పరిశీలన చేసుకో. నిజంగా దుష్టునితో మనం సహవాసం చేసేటువంటి రీతిగా ఉండకోకుండా నీతి ప్రవర్తన కలిగినటువంటి వారమై, యథార్థత కలిగినటువంటి బిడ్డలముగా ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం అందరము కూడా ఉండుదము గాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రవ్వా. ఈ ఉదయకాల సమయంలో ప్రవ్వా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. చక్కటి ఆరోగ్యంలో దయచేయండి. మంచి బలము చేత, మీ శక్తి చేత మీరు నింపమని అడుగుచుంటున్నాం. ఈ దినాన నీ బిడ్డలు ఏ పనులైతే చేపడుతుంటున్నారో ప్రతి ఒక్క పనిని కూడా మీరు సఫలము చేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.